మిక్సీ బౌల్ తీసుకుని ఒక కప్పు పెరుగు తీసుకుని ఒక స్పూను పసుపు తీసుకుని ఒకసారి ఇలా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇలా వడకొట్టుకోవాలండి. వడకొట్టుకున్న తర్వాత ఒక అర లీటర్ వాటర్ పోసేసుకుని కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక క్లాత్ కప్పేసి ఒక వారం రోజులు పక్కన పెట్టేసేయాలండి. వారం రోజుల తర్వాత క్లాత్ తీసి చూస్తే ఇలా తెట్టిల్లే కట్టేస్తుందండి. ఆ తెట్టుని తీసేసి పక్కన పడేసేయాలండి. ఈ లిక్విడ్ని ఒకసారి కలుపుకుని మరొకసారి వడకొట్టుకుందామండి. ఈ వడకొట్టుకున్న లిక్విడ్ని నేను ఇక్కడ 1:10 రేషియోలో తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఖాళీ బాటిల్ ఒకటి తీసుకుని ఆ మూతకి ఇలా హోల్స్ చేసుకుని ఆ లిక్విడ్ని దానిలో పోసుకుని మందార మొక్కలకి ఇలా నేను స్ప్రే చేసేసుకుంటానండి. మందార మొక్క అంతా కూడా మొత్తం తడిసిపోయేటట్లుగా ఇలాగ స్ప్రే చేయాలండి. ఇన్స్టాగ్రామ్లో పూర్ణిమ గారు అడిగిన కామెంట్కి ఈ లిక్విడ్ పేనుబంకకి, బూజు తెగులుకి నివారణకి ఉపయోగపడుతుంది.